Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన సిఐ రామారావు. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం ఎస్పీ జగదీష్ ఉత్తర్వుల మేరకు, గుంతకల్ డిఎస్పి శ్రీనివాసులు ఆదేశాల మేరకు గుత్తి ప్రజలకు సిఐ రామారావు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా ద్వారా మాట్లాడుతూ, సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని, ఎలాంటి జూదాలు, పేకాట, కోడి పందెం, పొట్టెలు పందెం మరియు ఇతర జూదములు ఆడకూడదని, ఆ విధంగా ఆడడం చట్ట వ్యతిరేకమని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మీ పిల్లలు గాలిపటం ఎగరవేయనప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని, కరెంటు తీగలు, మిద్దెల పైన నుండి జారిపడడం వంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని కోరుతున్నామని తెలిపారు. అలాగే సంక్రాంతి సెలవులకు ఊరికి వెళ్లేవారు తమ ఇంటిలోని విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకొని వెళ్లాలని, ఏవైనా సమస్యలు ఉంటే తమకు సమాచారం అందించాలని తెలిపారు.
మరియు మండలంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ రాబో సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డిఎస్పి గారి ఆధ్వర్యంలో మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేయడం ఏమనగా, సంక్రాంతి పండుగను ప్రజలందరూ చాలా సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా చేసుకోవాలని కోరుచున్నాము. అలాగే అసాంఘిక కార్యకలాపాలైనటువంటి జూదము, పేకాట కావచ్చు, లేదంటే కోడి పందాలు కావచ్చు, ఇతర ఇతర ఏదైనా పందాలు అనేటువంటివి ఈ చట్టరీత్యా నేరము. అటువంటి ఈ చర్యలకు ఎవరైనా పాల్పడినారంటే వారిపైన కఠినంగా చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ అటువంటి వాటికి తావివ్వకుండా ప్రశాంతంగా వాతావరణంలో సంక్రాంతి పండుగను జరుపుకోవాలని, కుటుంబ సభ్యులతో సంతోషంగా కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా గుత్తి పట్టణ ప్రజలకు తెలియజేయడం అనగా, ఎవరైనా అంటే ముఖ్యంగా మనకు ఇక్కడ రైల్వే ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు గుత్తి టౌన్లో. వారు పండగకు సంబంధించి వారి వారి స్వగ్రామంలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క విలువైన ఆభరణాలు కావచ్చు, లేదంటే విలువైన వస్తువులు కావచ్చు, జాగ్రత్తగా భద్రపరచుకొని పోవాలి. మాకు కూడా ఇన్ఫామ్ చేసినట్లయితే మేము ఆ ఏరియాలో ఎక్కువ బీట్స్ తిరిగి దొంగతనాలు జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ప్రజల్ని కోరేది ఏమంటే, విలువైన వస్తువుల్ని ఎక్కువ పెట్టకుండా పోవాలని కోరుతున్నాం.